అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మహాలక్ష్మి పథకంలో 500 గ్యాస్ సిలిండర్ పథకం మీకు వస్తలేదా, రావాలంటే ఏం చేయాలో ఈ వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. ఒకవేళ వస్తున్న వారు చూసినా మీ చుట్టాల్లో ఫ్రెండ్స్లో ఎంతో మందికి రావడం లేదు, వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మహాలక్ష్మి పథకం 500 గ్యాస్ సిలిండర్ రావడానికి కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేయాలో అండ్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలా లెటర్లా ఇవ్వడానికి నేను తయారు చేశాను. నేను గవర్నమెంట్కి కూడా పంపినాను. దాని గురించి నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను. ఆ వీడియో మీకు పక్కన చూపిస్తున్నాను. కలెక్టర్ గారికి ఎలా దరఖాస్తు చేయాలో డీటెయిల్గా నేను చెప్పాను. నేను ఈ వీడియోలో చెప్తున్నట్టు రాని వారు అందరూ అప్లికేషన్ ఇవ్వండి. కలెక్టర్లు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్తారు. రాని వారు అందరూ ప్రయత్నం చేయండి, ఆలోచించండి. ఇలా దరఖాస్తు చేయడానికి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఇవ్వడానికో లేదా ముఖ్యమంత్రి ఆఫీస్కి పోస్ట్ చేయడానికో ఒక 50 రూపాయల కన్నా ఎక్కువ ఖర్చు కావు. మీ అకౌంట్లో పడే 500 రూపాయల డబ్బులు ఇది చాలా తక్కువ. ఎందుకంటే నేను పంపడం వల్ల వాళ్ళ సీఎం దృష్టిగా తీసుకుపోవడం లేదు. సో రాని వారు అందరూ అప్లికేషన్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా ఈ సీఎం గారి దృష్టికి తీసుకుపోతుంది. అది ఏం పంపాను అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది ఒకసారి మీరు చూడండి. మీకు ఒకవేళ పీడిఎఫ్ కావాలనుకుంటే నాకు నేను డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను. ఆ నెంబర్కి మహాలక్ష్మి 500 గ్యాస్, మహాలక్ష్మి గ్యాస్ అని నాకు పెట్టండి. నేను ఆ పీడిఎఫ్ నేను పంపుతాను. ఆ నెంబర్కి మహాలక్ష్మి గ్యాస్ అని, మహాలక్ష్మి గ్యాస్ పీడిఎఫ్ అని మెసేజ్ చేయండి. నేను మెసేజ్ పంపడానికి, పీడిఎఫ్ పంపడానికి ప్రయత్నం చేస్తాను. మన దేశంలో, మన రాష్ట్రంలో 90% ఉన్న పేద మధ్య సామాన్య పౌరులైన మనం ఒక యూనిటీగా ఉండి మన సమస్యల్ని సాల్వ్ చేసుకోవాలని కోరుకుంటూ మన సిస్టంలో మార్పులు జరగాలని, అవినీతి వ్యవస్థ మారాలని ప్రయత్నించే నాకు సపోర్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. మన దేశం, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ప్రపంచంలో మన దేశం మొదటి స్థానం ఉండాలి. మన రాష్ట్రం మన దేశంలోనే మొదటి స్థానం ఉండాలి. అందుకు మనవంతు ప్రయత్నం మనం చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ. అభ్యాసం మహాలక్ష్మి పథకం గ్యాస్ 500 గ్యాస్కి అకౌంట్లో పడలను లేకపోతే అక్కడ not matched అని వచ్చిన వాళ్ళకి ఇలా అప్లికేషన్ చేయడానికి సీత గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నమస్కరించిన ఆయన ఏమనగా ఆయా విషయం తెలంగాణ రాష్ట్రం అభ్యాసం 6 గ్యారంటీలు మహాలక్ష్మి పథకం 500కి గ్యాస్ గురించి సందర్భం నా యొక్క దరఖాస్తు తేదీ అంటే అప్పుడు ప్రజాపాలన అప్పుడు ఇచ్చిన దరఖాస్తు డేట్ ఉంటే రాయండి, మామూలుగా లేకపోతే లేదు. నెక్స్ట్ ప్రజాపాలన నాకు ఇచ్చిన రసీదు, అప్పుడు ఇచ్చిన రసీదు. సో నేను అనగా డాష్ అంటే మీ పేరు, నివాసం, అడ్రస్ డీటెయిల్స్ రాసి తమరికి చేయమనమేమనగా నేను పై సందర్భం 2 ద్వారా ప్రజాపాలన యందు మహాలక్ష్మి 500 గ్యాస్ కావాలని దరఖాస్తు చేసినా కూడా ఆన్లైన్లో చేయలేదు అని నమోదయ్యింది. దీన్ని మార్చడానికి అవకాశం లేదని మళ్ళీ దరఖాస్తు చేసుకున్నానంటే నేను 2-3 సార్లు డాష్ మున్సిపాలిటీలో లేదా మండల ఆఫీస్లో ఇచ్చాను. మళ్ళీ అన్ని జిరాక్స్లు పెట్టించాను. కానీ ఎన్నిసార్లు పోయి అడిగినా ఇంకా ఆప్షన్ రాలేదు. ఇంకా నెల పడుతుంది అని సంవత్సరం నుండి చెప్తున్నారు. మా ప్రజాపాలన దరఖాస్తు ఆన్లైన్లో నమోదు చేసినప్పుడు ఆపరేటర్ చేసిన తప్పుకి మాకు ఈ పథకాలు రావడం లేదు. పెద్ద పెద్ద భవనాలు ఉన్న వారికి కూడా వస్తున్నాయి.
కాబట్టి డాష్ అంటే మీరు ఉంటున్న ఇంట్లో ఉండే మాకు రావడం లేదు. సో ఇలా ఎవరైతే ఆప్షన్ అక్కడ వాళ్ళ ప్రజాపాలన రిసిప్ట్లో ఆప్షన్ టిక్ పెట్టినా కానీ అక్కడైతే ఆన్లైన్లో లేదని అంటున్నారు, దానికి ఇలా పెట్టండి. లేదు అంతా కరెక్టే ఉంది, అకౌంట్లో డబ్బులు పడుతున్నామంటే ఇలా నెక్స్ట్ ఇలా వేయండి. మహాలక్ష్మి పథకం కింద ఆన్లైన్లో నమోదు అయినను 500 రూపాయల అకౌంట్లో పడడం లేదు. గ్యాస్ దగ్గరికి వెళ్తే మున్సిపాలిటీ మండల ఆఫీస్కి వెళ్ళమంటున్నారు. అక్కడికి వెళ్తే వారు ఈ ఆఫీస్ మా ఆఫీస్కి గ్యాస్కి ఏం సంబంధం లేదు, ఆన్లైన్లో సరిగా నమోదైంది అని మళ్ళీ గ్యాస్ కంపెనీకి వెళ్ళి అడగండి అంటున్నారు. సో ఇలా ఎవరైతే డబ్బులు పడతలేవో వారు ఇట్లా మ్యాటర్ రాసేసి మాకు డబ్బులు అకౌంట్లో పడతలేవు అని చెప్పేసి పడేలా చూడగలరని చెప్పేసి ఇది ఒకటి పెట్టేసి అయిపోతుంది. కావున నా దయతలిచి మహాలక్ష్మి 500 గ్యాస్ పథకం వచ్చేలా 500 రూపాయల అకౌంట్లు పడడానికి ఆప్షన్ ఇవ్వడానికి సంబంధిత అధికారులకు పలు ఆదేశాలు ఇస్తారని నా యొక్క మనవి. సో ఇలా ఇట్లు మీ విధేయుడు విధేయురాలు నేను ప్రతి సీత జిల్లా కలెక్టర్ డాష్ గారికి తగు సమాచారం నిమిత్తం. వీలైతే సీఎం గారికి పోస్ట్ చేసి పంపండి, లేదా జిల్లా కలెక్టర్ ఆఫీస్లో అయినా ఖచ్చితంగా ఇవ్వండి. సో అందరూ పంపడం వల్ల ఖచ్చితంగా జిల్లా కలెక్టర్లైనా సీఎం గారికి దృష్టికి తీసుకెళ్తారు. సో దీనికి ఒక సొల్యూషన్ కూడా కనిపెడతారు. Thank you.